కరెక్ట్.
ఇక్కడ విపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ గారు శత్రు దేశాల భాష మాట్లాడడం ఈ జనం చూస్తున్నారు అనే స్పృహ లేకపోవడం వల్ల చేస్తున్నారా? లేకపోతే ఏదో ఒక రోజు ఇదే ఐడియాలజీతో నేను అధికారంలోకి వస్తాను, ఈ దేశాన్ని ఏలుతాను, ఈ దేశంలో ఉన్న హిందుత్వవాదుల్ని ఆయన అన్నాడు ఈ దేశం నుంచి పారద్రోలుతాను అని. అంటే ఏదో ఒక రోజు ఆ ఐడియాలజీ గెలుస్తుందని రాహుల్ గాంధీ నమ్ముతున్నారు. అది జరిగే అవకాశం ఉందంటారా?
అంటే రాహుల్ గాంధీ వ్యక్తిగతంగా ఆయనకి ఏ నమ్మకాలు ఉన్నాయో లేవో చెప్పడం చాలా కష్టం.
ఉమ్.
కానీ ఒకటి మాత్రం చాలా స్పష్టంగా మనకు అర్థమవుతోంది, అతనికి ఒక టూల్ కిట్ ఏదో ఇది చెయ్యమని చెప్పి ఎక్కడి నుంచో ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినప్పుడు తూచా తప్పకుండా చేస్తున్నాడు.
ఓకే.
మళ్ళీ అది అయిపోగానే ఇంకొక అంశం పట్టుకుని వెళ్ళిపోతుంది, ఈ అంశం మర్చిపోతున్నాడు. ఫర్ ఇన్స్టెన్స్ మనకు ఆ చౌకీదార్ చోర్ హే అని కొన్ని రోజులు నడిచింది, రఫాయిల్ చోర్ హే, సాఠ్ హజార్ కరోడ్ కా ఘోటాలా, అరవై వేల కోట్ల ఘోటాలా, ఇవన్నీ నడిచే కొన్ని రోజులు.
అవును. అవును. అవును.
ఆ మనకు సుప్రీం కోర్టులో ఆయనకు ఆ ఎదురు దెబ్బ తగిలేసరికి ఆ నువ్వు ఈ అంశాల్లో ఇక్కడ ఏమీ లేదు, పారదర్శకంగా జరిగింది, దీంట్లో ఏమీ కనిపించలేదు మాకు, దీనికి మేము సపరేట్ గా సిబిఐ ఎంక్వైరీ పెడతాము అని సుప్రీంకోర్టు చెప్పి నువ్వు ఇటువంటి భాష మాట్లాడకూడదు అని చెప్పి ఆయనకు ఆ అక్కడి నుంచి ఒక మొట్టికాయ పడిన తర్వాత ఈ రోజు అప్పటి నుంచి ఈ రోజు దాకా ఏం మాట్లాడు అంటే అప్పటికి వరకే అప్పుడు అప్పుడు ఉన్నటువంటి రెండు పార్లమెంట్ సెషన్స్ ని ఎలా స్తంభింపజేయాలి దానికి వాడుకున్నాడు ఆయన.
ఉమ్.
అది అయిపోయింది. తర్వాత ఆ టాపిక్ వదిలేసి నెక్స్ట్ టాపిక్ ఏదో పెగాసస్ పెగాసస్ ఏదో లీక్ అయింది, వీళ్ళు ఆ అందరు మా ఫోన్ కాల్స్ అన్ని వింటున్నారు అని చెప్పేసి ఒక ఒక నెరేటివ్ తీసుకొచ్చారు.
ఉమ్.
కంప్లీట్ గా ఇది చైనాకు వత్తాసు పలుకుతున్నటువంటి స్టేట్మెంట్.
కరెక్ట్.
ఎందుకంటే పెగాసస్ సాఫ్ట్వేర్ అన్నది ఏదో రాహుల్ గాంధీ ఆ తర్వాత Congress leaders phone calls tap చేయడానికి వాడుకునేటువంటిది కాదు. అది మనం ఎలాగో చేయొచ్చు, మనకు ఆ శక్తి మన దగ్గర మన దేశంలో ఉంది ఆల్రెడీ.
అవును.
ఇది ఎవరికి తెలియకుండా వాళ్ళ ఫోన్లో ఏం యాప్ లేకుండా వాళ్ళకి దాన్ని ఎంబెడ్ అయిందా లేదో కూడా తెలియనటువంటి పరిస్థితులలో శత్రు దేశాల నుంచి మనం ఇన్ఫర్మేషన్ లాగ లాగేటువంటి ఒక అద్భుతమైన సాఫ్ట్వేర్ ఇజ్రాయెల్ దగ్గర. సో అది ఎవరికి ఇచ్చారు కూడా వాళ్ళు చెప్పలేదు ఇంతవరకు. అసలు మనం కొన్నామా లేదో కూడా మనకు తెలియదు. కాబట్టి ఇది దేశ రక్షణకు సంబంధించినటువంటి ఒక అంశం.
అవును.
సో దాన్ని పబ్లిక్ చేసి దాన్ని భ్రష్టు పట్టించడం అన్నది ఎవరికి వత్తాసు పలుకుతున్నట్టు అర్థం చేసుకోవచ్చు. అంటే భారత ప్రభుత్వం చెప్పాలి, అవును మేము పెగాసస్ కొన్నాము, మేము అపోజిషన్ మీద వాడలేదు అని వాళ్ళు చెప్పాలి. అది చెప్తే కనుక రేపు చైనా దానికి వాళ్ళకి అర్థమైపోతుంది మనం ఏం చేస్తున్నాం.
దానికి ప్రత్యామ్నాయం అది కనిపెడుతుంది.
కరెక్ట్. కాబట్టి ఆ భారత ప్రభుత్వం దాని గురించి ఏం మాట్లాడలేదు. దానికి కోర్టుకు వెళ్ళడం, కోర్టు వచ్చి మీరు ఎవరెవరు ఫోన్స్ ట్యాప్ అయ్యారని అనుకుంటారో అవన్నీ మీరు సరెండర్ చేయాలంటే ఒక్క మనిషి కూడా ముందుకు రాలేదు. అంటే రిజల్ట్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, రాహుల్ గాంధీకి అతను తీసుకునే అతను లేవనెత్తేటువంటి అంశాలలో దేనికి కూడా దాని లాజికల్ ఎండ్ దాకా తీసుకువెళ్ళాడు. దాన్ని ఆ సమయంలో భ్రష్టు పట్టించేసి ఒక విధమైన సెన్సేషన్ క్రియేట్ చేస్తే కనుక ఆ ప్రభుత్వం మీద ప్రశ్నలు పుట్టడమే అతని యొక్క ఉద్దేశం, అంతకు మించి ఇంకేమీ లేదు. ఇది ఆ డీప్ స్టేట్ చేస్తున్నారు. పెగాసస్ ఏమైంది ఈరోజు, ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు తన సెల్ ఫోన్ కోర్టులో అతను సరెండర్ చేయలేదు రాహుల్ గాంధీ? నా ఫోన్ కూడా ట్యాప్ చేశారని ఎందుకు చెప్పలేదు?
హ్మ్.
ఐదు వందల పైబడి ఎంతమందిని ట్యాప్ చేశారు, వీళ్ళందరూ అపోజిషన్ ట్యాప్ చేశారని చెప్పి నేను కొన్ని డిబేట్స్ కూడా వెళ్ళాను. ఎస్పెషల్లీ మన కమ్యూనిస్ట్ వీళ్ళందరూ కూడాను యాక్టివిస్టులు వచ్చి, కమ్యూనిస్ట్ యాక్టివిటీ యాక్టివిస్ట్ ఏంటంటే మనకు డిబేట్స్ లో ఎప్పుడు కూడా మేము కమ్యూనిస్ట్ అని చెప్పుకోరు వాళ్ళు.
హ్మ్.
మేము అనలిస్ట్ అని చెప్పుకుంటారు, మేము ఇంకేదో జర్నలిస్ట్ అని చెప్పుకుంటారు, ఇటువంటి కొత్త కొత్త పదాలతో వస్తారు.
అవును.
ఆ బ్రేక్స్ లో మీరు మీకు కమ్యూనిస్ట్ కార్డు ఉందా అంటే కంటే అవునుంది ఉందండి అంటారు. సో వాళ్ళు వాళ్ళ నైజం అది, ఏదో మభ్య పెట్టి వస్తుంటారు. సో వాళ్ళేంటి మరి ప్రభుత్వం ఆన్సర్ చేయాలండి ఐదు వందల మంది అంటే నేను అన్నాను ఐదు వందల మంది ఎవరెవరి పేర్లో మీరు అసలు ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ లో చదివారా?
అవును.
ఫస్ట్ ఆ మనకు మనకు ఇంటర్నేషనల్ ప్రెస్ లో ఏదైతే వచ్చిందో దాంట్లో హెడ్ లైన్స్ మాత్రమే సెన్సేషన్, కింద లోపలంతా ఏముంటుందంటే మే have been చేసి ఉండొచ్చేమో మాకు తెలియదు అని హెడ్ లైన్స్ మాత్రం హ్యాక్ చేశారు అన్నట్టు రాశారు. లోపల చూస్తేనేమో మాకేం తెలియదు అన్నట్టు వాళ్ళు చేతులు చూపెడుతున్నారు.
అవును.
దాంట్లో కూడా బీజేపీకి సంబంధించిన వాళ్ళు పది ఇరవై మంది. సో దాని అర్థం ఏంటి?
హ్మ్.
కానీ ఇది ఒక సెన్సేషన్ కోసం పెగాసస్ ను వాడుకున్నారు. ఓ రెండు మూడు పార్లమెంట్ సెషన్ స్తంభింపజేసింది. ఈ రోజు దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. ఎందుకు? ఎన్నికలు వచ్చినాయి మనకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు. ఎన్నికల కంటే ముందర మనకు లాస్ట్ సెషన్ ఏదైతే మనకు ఓట్ ఆన్ అకౌంట్ పాస్ చేస్తారో మన ఫిబ్రవరి మార్చ్ లో ఉన్నటువంటి సెషన్ లో సడన్ గా అప్పుడు బీసీల అంశం లేవనెత్తాడు రాహుల్ గాంధీ. బీసీలకు రిజర్వేషన్ లేవు, ఈ రోజు మీ దగ్గర ఉన్నటువంటి సెక్రటేరియట్ లో, సెంట్రల్ సెక్రటేరియట్ లో బీసీలు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ లేపనెత్తాడు. ఎందుకు? ఎలక్షన్ టైంలో బీసీలకు అన్యాయం జరిగింది అన్నటువంటి ఒక నేరేటివ్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఈ రోజు దాని గురించి మాట్లాడట్లేదు.
హ్మ్.
ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకంటే ఇప్పుడు ఓటు వెళ్ళిపోయాడు, ఆ బీసీల పని మర్చిపోయాడు, ఓట్ చోరీ.
హ్మ్. ఓట్ చోరీ.
సో ఎలక్షన్ కమిషన్ భ్రష్టు పట్టించే దిశగా, అసలు మా భారతదేశంలో ఎలక్షన్ ప్రాసెస్ చాలా దారిద్ర్యం దారుణం అని చెప్పే దిశగా ఆ ఇది ఇన్స్టిట్యూషన్ భ్రష్టు పట్టించే దిశగా వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో అందుకని ఇప్పుడు బీసీల గురించి ఆయన పట్టించుకోవట్లేదు. కానీ అసలైన ప్రాబ్లం ఎక్కడుంది బీసీల సంబంధించి? ఈ రోజు చీఫ్ సెక్రటరీయో లేకపోతే మనకు ప్రిన్సిపల్ సెక్రటరీనో మేజర్ సెక్రటరీగా వాళ్ళని అపాయింట్ చేయాలంటే వాళ్ళకి కనీసం అంటే ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ అనుభవం ఉండాలి. వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళనే మనం ఆ టాప్ మోస్ట్ పొజిషన్ లో తీసుకొస్తాం.
అవును.
వాళ్ళను ప్రమోట్ చే ఎప్పుడు చేయాలి? ఇరవై ఏళ్ళ ముందర చేసి ఉండాలి. ఇరవై ఏళ్ల క్రితం ఎవరి పాలన ఉండింది? కాంగ్రెస్ పాలన ఉండింది కదా. కాంగ్రెస్ అప్పుడు వాళ్ళకి దాంట్లో దీంట్లో ఫోర్సెస్ లో మన అడ్మినిస్ట్రేషన్ లో తీసుకోకపోవడము, తీసుకున్న వాళ్ళని ప్రమోట్ చేయకపోవడం వాళ్ళ బాధ్యత కదా.
యెస్.
ఈ రోజు మోదీ గారు ఎవరైనా అపాయింట్ చేయాలంటే కనుక మనం చీఫ్ సెక్రటరీని అపాయింట్ చేయాలి. చీఫ్ సెక్రటరీ కనీసం అంటే ఇరవై ఐదేళ్ల అనుభవం ఉండాలి. ఇరవై ఐదేళ్ల అను అనుభవం ఉన్నటువంటి బీసీలు ఎంతమంది ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్స్? దానికి కారణం ఎవరు?
హ్మ్.
మోదీ గారు కాదు కదా. కానీ ఒక నేరేటివ్ బిల్డ్ చేసి ఎలక్షన్ టైంలో దాన్ని స్టార్ట్ చేసేటువంటి పరిస్థితి పరిస్థితి చూసాం మనం. అలా ప్రతిసారి ఒక ఒక ఆస్పెక్ట్ తీసుకుని టూల్ కిట్ ఆధారంగా దాన్ని సెన్సేషన్ చేసి ఆ అతని ఒత్తాసు పలుకుతున్న మీడియా అందరూ వెనకాల బందిమాగదులుగా నిలబడతారు వాళ్ళు.
హ్మ్.
ఇది అయిపోగానే దాన్ని మొత్తం డంప్ చేసి ఇంకో దానికి వెళ్ళిపోతాడు.
అవును.
సో ఇది ప్యాటర్న్ మనం చూడొచ్చు. ఇదే సేమ్ ప్యాటర్న్ అరవింద్ కేజ్రీవాల్ కూడా చేస్తాడు. ఏదో ఒక అంశం పట్టుకోవడం, పెద్ద గొడవ చేయడం, ఇది వదిలేసి మళ్ళీ ఇంకో అంశానికి వెళ్ళిపోవడం. ఈ టూల్ కిట్స్ అన్ని కూడాను కంప్లీట్ గా ఈ డీప్ స్టేట్ వాళ్ళు చేస్తున్నారు. డీప్ స్టేట్ ఎవరు అది పెద్ద చర్చ అది.
హ్మ్.
అఫ్ కోర్స్ దాని విదేశీ ప్రభుత్వాలు ఉన్నాయి, దాంట్లో విదేశీ సంస్థలు ఉన్నాయి, కొన్ని శక్తులు ఈ సంస్థలకు అతీతంగా పనిచేస్తున్నటువంటి కొన్ని సంస్థలు కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కలిసి దేశాన్ని, మన దేశాన్ని వాళ్ళ కంట్రోల్ అధీనంలో ఉంచుకోవాలి అన్నటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. దాని దృష్ట్యా మన దేశంలో ఉన్నటువంటి మన వైవిధ్యాన్ని విభేదాలుగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
అందులో చాలా వైవిధ్యాలు ఉన్నాయి. భాష, ఎన్ని భాషలు అన్ని భాషలు అద్భుతమైన భాషలు మనం, కానీ భాషల మధ్యలో వైషమ్యాలు తీసుకురావడం, ఆ అలాగే ప్రాంతాల వారీగా వైషమ్యాలు తీసుకురావడం, మనలో ఉన్నటువంటి సాంప్రదాయాలకు వాటి మధ్యన చిచ్చు పెట్టడం, ఇటువంటివి చాలా చేస్తున్నారు. దానికి అంతా వత్తాసు పలుకుతున్నాడు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ వాళ్ళ A, Arvind Kejriwal plan B, plan C వచ్చేసి సోనం వాంగ్చుక్.
హ్మ్.
వీళ్ళు ముగ్గురు కూడా నా డీప్ స్టేట్ అసెట్స్. ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళు ముగ్గురులో ఇద్దరు Ramon Magsaysay award winners.
హ్మ్.
Ramon Magsaysay ఇచ్చిన వాళ్ళందరూ కూడాను దేశానికి వ్యతిరేకమైన చర్యలే మనం నైన్టీ పర్సెంట్ చూస్తున్నాం.
హ్మ్. కరెక్ట్.
అటువంటి వాళ్ళని ఎంపిక చేసుకుని వాళ్ళకు అదే పనిగా వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు వచ్చి దేశంలో ఎటువంటి సమాజంలో ఎటువంటి పని చేస్తున్నారో చూస్తున్నాం. Rahul Gandhi of course opposition leader కాబట్టి అతని మీద ఇన్వెస్ట్మెంట్ చాలా ఉంటుంది. ఆ అందుకనే ఈసారి వాళ్ళ ఒత్తిడితోటే అతను ఆ లోక్సభలో లీడర్ ఆఫ్ అపోజిషన్ పొజిషన్ తీసుకున్నాడు.
హ్మ్.
లేకపోతే అతను పొజిషన్ ఎప్పుడు ఇంట్రెస్ట్ కాదు. కానీ ఎందుకు తీసుకున్నాడంటే వాళ్ళు చెప్పారు, ఈసారి నువ్వు ఆ పొజిషన్ లో ఉంటే కనుక మా అజెండా చాలా సునాయాసంగా ముందుకు తీసుకెళ్ళచ్చు అని చెప్పడంతో అది జరిగింది.
హ్మ్.
ఇన్ఫాక్ట్ అతన్ని మనకు ఎక్స్టర్నల్ అఫైర్స్ కి సంబంధించినటువంటి పార్లమెంటరీ కమిటీలో పెడితే అటెండ్ అయ్యేవాడు. అటెండ్ అయినా కానీ వాళ్ళు చెప్పేది సరిగా వినేవాడు, బయటికి వెళ్ళి ఎంటిటో మాట్లాడేవాడు. సో అతనికి అటెన్షన్ స్పాన్ చాలా తక్కువ, బట్ చెప్పింది మాత్రం ఒక టూల్ కిట్ లాగా పనిచేసి మళ్ళీ డంప్ చేసి ఇంకో దగ్గరికి వెళ్తుంటాడు. సో టిపికల్ పచ్చిగా చెప్పాలంటే కనుక ఒక దేశ ద్రోహపు నేరేటివ్ ని నడిపించేటువంటి ఒక మేజర్ ఫోర్స్ మన దేశంలో ఉందంటే రాహుల్ గాంధీ కింద మనం భావించాలి. దాని తర్వాత అరవింద్ కేజ్రీవాల్, వీళ్ళిద్దరు కూడా ప్లాన్ ఏ, ప్లాన్ బి. రాహుల్ గాంధీ రెండు సార్లు ఫెయిల్ అయ్యాడని చెప్పేసి కేజ్రీవాల్ మీద ఇన్వెస్ట్ చేశారు. కేజ్రీవాల్ని ఎప్పుడైతే అరెస్ట్ చేసి జైల్లో పెట్టారో అదే టూల్ కిట్ అతన్ని చట్టంలో లేనటువంటి అంశాన్ని సుప్రీంకోర్టు అతనికి బెయిల్, ఇంటరిమ్ బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొచ్చింది. అతన్ని ఏ చట్టం కింద అరెస్ట్ చేశారో ఆ చట్టం ప్రకారం ఇంటరిమ్ బెయిల్ అన్న కాన్సెప్ట్ లేదు ఆ చట్టం, మనీ లాండరింగ్ ప్లస్ అతను అడగలేదు నాకు బెయిల్ ఇవ్వమని, కేజ్రీవాల్ అడగలేదు, కానీ సుప్రీంకోర్టు అతనికి ఇంటరిమ్ బెయిల్ ఇచ్చి బయటికి పంపించారు.
హ్మ్. అవును.
అంటే అర్థం చట్టంలో లేనటువంటిది ఆ మనకు కాన్స్టిట్యూషన్ విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఎలా ఇచ్చిందంటే దాని వెనకాల శక్తి ఏంటో మనం అర్థం చేసుకో.
హ్మ్.
క్యాంపెయిన్ చేయమని చెప్పి
అంటే ఎంత స్థాయిలో ఉన్నాయో. హ్మ్.
క్యాంపెయిన్ చేసి అతను ఓడిపోయిన తర్వాత ప్లాన్ బి ఫెయిల్ అయిందని తెలియంగానే మళ్ళీ ప్లాన్ ఏ మీద ఇన్వెస్ట్ చేశారు, మళ్ళీ రాహుల్ గాంధీ దగ్గర వచ్చారు.
హ్మ్.
ఇది రాహుల్ గాంధీ మీద మనం కనుక డిపెండ్ అయితే మనకు ప్రాబ్లం ఉంటుందని చెప్పి ప్లాన్ సి సోనం వాంగ్చుక్ మీద ఇన్వెస్ట్ చేస్తుంది. గతంలో సోనం వాంగ్చుక్ ఢిల్లీకి వచ్చి ధర్నా అవి చేశాడు, కానీ పెద్దగా అతనికి ఏమి గుణం చూపించలేదు.
హ్మ్.
అందుకనే ఇక్కడికి లదాఖ్ లో చేయించారు. లదాఖ్ లో కూడా చూస్తే మనం వారం రోజులు అతను నిరసన, ఆల్మోస్ట్ పద్నాలుగు రోజులు అతను నిరాహార చేస్తే ఎవరు పట్టించుకోలేదు, లదాఖ్ లోనే ఎవరు పట్టించుకోలేదు. ఇన్ఫాక్ట్ నేను అదే సమయంలో అక్కడికి వెళ్ళాను, లదాఖ్ వెళ్ళి. అక్కడ లదాఖ్ మ్యారథాన్ జరుగుతుంది, ప్రపంచవ్యాప్తంగా అందరూ వచ్చారు, అద్భుతంగా నడుస్తుంది.
ఓకే. హ్మ్.
కొన్ని వేల సంఖ్యలో అందరూ బైక్స్ లో వెళ్తున్నారు, నుబ్రా వ్యాలీ, జన్స్కర్ అని తిరుగుతున్నారు వాళ్ళు, చాలా అద్భుతంగా ఉంది.
హ్మ్. హ్మ్.
రెండు వారాల పాటు అతను ఎవరు పట్టించుకునే పట్టించుకోకపోయేసరికి అదే పనిగా మళ్ళీ అదే టూల్ కిట్ తీసుకొచ్చారు.
హ్మ్.
జెన్జీ అంటే ఏం సంబంధం లేదు, జెన్జీ వాళ్ళకి వాళ్ళ ఉన్నటువంటి అంశాలు ఏమున్నాయి, ఏమి లేదు, హాయిగానే ఉన్నారు వాళ్ళు.
హ్మ్. అవును.
జెన్ పేరిట నేపాల్లో జరిగింది కాబట్టి అన్ని ప్రతిదానికి జెన్సీ అని పేరు పెట్టడం మొదలుపెట్టారు. జెన్సీకి సంబంధమే లేదు ఇది. సంఘ విద్రోహ శక్తులు ఎవరైతే ఉన్నారో, ఇన్ఫాక్ట్ అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్స్, కాంగ్రెస్ కౌన్సిలర్స్ అందరు చేశారు ఇవి. ఇన్ఫాక్ట్ సోనం వాంగ్చుక్ స్పీచెస్ కూడా ఉన్నాయి, నేపాల్లో జరిగినట్టు మనం కూడా చేయాలని చెప్పడం.
అవును.
పదిహేను రోజులు పట్టించుకోకపోయేసరికి ఒక రోజు విధ్వంసం సృష్టించారు. సో ప్రభుత్వం ఇమీడియట్ కంట్రోల్లో తీసుకుంది, వాళ్ళందరినీ అరెస్ట్ చేసి మొత్తం కంట్రోల్ అయిపోయింది. నేపాల్, బంగ్లాదేశ్ లాంటి చిన్న దేశం కాదు కదా మంది. సో అతను ప్లాన్ సి. సో ఈ ఇటువంటి శక్తులు మన పొలిటికల్ స్పియర్ లో వీళ్ళని వాడుకునేటువంటి జార్జ్ సోరోస్ లాంటి, తర్వాత మనకు బ్లాక్ రాక్, తర్వాత మన Rockefeller Foundation, Ford Foundation, Sonam Wangchuk Ford Foundation funding. So ఇటువంటి వ్యక్తులు వాళ్ళలో అగ్రగామి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి రాహుల్.
అవును.